एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
May this divine light bring all the happiness and wisdom to all the students.
ప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్రాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే.
सा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहा गणपतिम् महादेवसुतम् आ महादेवसुतं गुरुगुहनुतं महादेवसुतं गुरुगुहनुतं मारुकोटि प्रकाशं शान्तं मारुकाव्यनाटकादिप्रियम् महाकाव्यनाटकादिप्रियं मूषिकवाहनमोदकाप्रियं महा।
Ananthalakshmi Institute of Technology chairman గారు, మా మిత్రులు, శ్రేయోభిలాషులు, నిగర్వి నిరాడంబర వ్యక్తి శ్రీ అనంతరాములు గారు, vice chairman Ramesh, director skill development and principal, faculty members of Ananthalakshmi, Invitees, press and media, ladies and gentlemen, and my dear first year students who have joined this institute. A very good morning to all of you. ఇక్కడ చాలామంది పేరెంట్స్ కూడా మీటింగ్ వచ్చిన్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తుంటారు. మధ్య మధ్యలో ఇంగ్లీష్ వస్తే కొంత అర్థం చేసుకోండి. So first at the outset మిమ్మల్ని అందరినీ ఈ అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల ద్వారా మన జేఎన్టీయూ అనంతపూర్ ఫ్యామిలీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఇప్పటి వరకు మీకు ఏ కాలేజీలో చేరాలి, ఏ బ్రాంచ్ తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూషన్, డైలమా, వీటి మధ్యలో సీట్ అలాట్మెంట్ జరిగింది.
ఉండు, ఒక నిమిషం ఆగు. వచ్చింది దీనికోసం ఈడేం పని ఉంది? ఆగు కొద్దిసేపు.
మీ అందరికీ అనంతలక్ష్మి కళాశాలలో అడ్మిషన్ లభించింది.
ఇది ఎక్కడో ఉండు, ఎక్కడో ఉండు, నాకు సంబంధం లేదు. వీడియోస్ ఆపితే ఎక్కువసేపు.
సో ఎవరికైనా ఏదైనా డిసప్పాయింట్మెంట్ ఉంటే, నాకు సివిల్ వచ్చింది, నాకు కంప్యూటర్ సైన్స్ రాలేదు, లేకపోతే నాకు ఈసీఈ రాలేదు, అటువంటి డిసప్పాయింట్మెంట్స్ ఏమైనా ఉంటే అవి ఎంత మాత్రము అవసరం లేదు. అటువంటి డిసప్పాయింట్మెంట్ ఎంత మాత్రం అవసరం లేదు. ఈరోజు కంప్లీట్ డెవలప్మెంట్ కానీ, గ్రోత్ కానీ, మీరు అనుకున్నట్టు ప్లేస్మెంట్స్ కానీ, ఇంకొకటి కానీ, టోటల్గా inter disciplinary knowledge, inter disciplinary skills మీదనే ఆధారపడుతుంది. కాబట్టి ఎవరు నాకు బ్రాంచ్ రాలేదు, కావలసిన బ్రాంచ్ రాలేదు అని బాధపడవద్దండి. ఎందుకు బాధపడకూడదో, మీకు ఏమేమి అవకాశం ఉందో కూడా నేను మళ్ళీ చెప్తాను. కాబట్టి ఎవరైనా నాకు ఫలానా బ్రాంచ్ రాలేదు అని చెప్పి డిసప్పాయింట్మెంట్ ఉంటే అది ఈ క్షణం నుంచి తీసేయండి, అటువంటి డిసప్పాయింట్మెంట్ తీసేయండి. అలాగే ఎవరికైనా నాకు ఐఐటి రాలేదు, ఎన్ఐటి రాలేదు, ఇంకొకటి రాలేదు, నాకు అనంతలక్ష్మి వచ్చింది అనేటువంటి డిసప్పాయింట్మెంట్ ఏమన్నా ఉంటే కూడా అది కూడా తీసేయండి. ఎందుకంటే మీకు ఒక మంచి కాలేజీలో అడ్మిషన్ వచ్చింది.
మంచి కాలేజ్ అని ఎలా రేట్ చేస్తాం? మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా? మంచి ఫ్యాకల్టీ ఉన్నారా? మంచి ట్రైనింగ్ దొరుకుతూ ఉందా? ప్లేస్మెంట్ అవెన్యూస్ బాగున్నాయా? స్టూడెంట్స్ హోలిస్టిక్ డెవలప్మెంట్కు కాలేజీ దోహదపడుతుందా? ఈ విషయాలన్నింటినీ బేరీజు వేసి మనం ఒక కాలేజీ మంచిదా కాదా అని చెప్పేసి జడ్జ్ చేయొచ్చు. సో మా జేఎన్టీయూ అనంతపూర్ పరిధిలో Ananthalakshmi one of the best institutions అని మేము గుర్తించడం జరిగింది. ఆ విధంగా వారికి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వారు అటానమస్ స్టేటస్ను కూడా ఇవ్వడం జరిగింది. జేఎన్టీయూ అనంతపూర్ కూడా వారి అటానమస్ స్టేటస్ను కన్ఫర్మ్ చేసి ఇంప్లిమెంటేషన్ చేస్తుండడం కూడా జరుగుతూ ఉంది. అలాగే మీరు చూస్తే ఈ రోజుల్లో ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో చదువుతున్న వాళ్ళు ఒక సర్వే ఏం చెప్తా ఉందంటే డెబ్బై మూడు శాతం మంది ఐఐటీస్ నుంచి చదివిన గ్రాడ్యుయేట్స్ విదేశాలకు వెళ్ళిపోతున్నారు లేదా విదేశీ కంపెనీలకు ఉద్యోగాలు చేస్తున్నారు. కేవలం తొమ్మిది నుంచి పన్నెండు శాతం మంది మాత్రమే మన ఇండియా లేదా మన కంట్రీ అభివృద్ధికి దోహదపడుతున్నారని ఓ సర్వే చెప్తాం. సో ఈ ఐఐటీస్, ఎన్ఐటీస్లో చదివినంత మాత్రాన వాళ్ళు మన దేశ ప్రగతికి ఏమాత్రం ఉపయోగపడడం లేదు. మన యూనివర్సిటీ కాలేజెస్లో, మన అఫిలియేటెడ్ కాలేజెస్లో చదువుతున్న విద్యార్థులే మన దేశ ప్రగతికి బాటలు వేస్తున్నారు, మన దేశం కోసం పనిచేస్తున్నారు, మన రాష్ట్రం కోసం పనిచేస్తున్నారు. కాబట్టి మీకు అటువంటి ఒక మంచి కళాశాలలో అడ్మిషన్ వచ్చింది. అందువల్ల నేను అందరికీ విన్నవించేది ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఐఐటి రాలేదనేటువంటి డిప్రెషన్ కానీ డిసప్పాయింట్మెంట్ కానీ లోను కాక్కర్లేదు. మంచి కళాశాలలో మీకు సీట్ వచ్చింది, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనే దాని మీద మీరు ఫోకస్ చేయాలి. కాబట్టి ఈ క్షణం నుంచి మీరందరూ ఆ డిసప్పాయింట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తీసేసి ఒక సుహృదయమైనటువంటి వాతావరణంతో, ఒక పాజిటివ్ దృక్పథంతో ఈ డిగ్రీ ఎలా సంపాదించుకోవాలి, ఆ డిగ్రీతో పాటు ఏమేమి సంపాదించుకోవాలి అనే విషయాల మీద ధ్యాస మరల్చాలని చెప్పేసి ఫస్ట్ ఇయర్ విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జేఎన్టీయూ అనంతపూర్ కరికులం ఎలా ఉంటుందండి ఇంజనీరింగ్లో? మాది ఫోర్ ఇయర్ బీటెక్ ఎడ్యుకేషన్, మీ అందరికీ తెలుసు. మనది four year BTech education scheme. సంవత్సరానికి రెండు సెమిస్టర్లు ఉంటాయి. సో నాలుగు సంవత్సరాలకు గాను ఎయిట్ సెమిస్టర్స్ మీకు టీచింగ్ లెర్నింగ్ ఉంటుంది.
మీరు ఒక్కసారి ఆర్ ట్వంటీ త్రీ రెగ్యులేషన్స్ ఏవైతే మీకు అప్లికబుల్ అవుతున్నాయో వాటిని గమనిస్తే ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ కానీ సెకండ్ సెమిస్టర్ కానీ మీకు బేసిక్ సబ్జెక్ట్స్ అంటే ఇంటర్మీడియట్ నుంచి మిమ్మల్ని గ్రాడ్యువల్గా ఇంజనీరింగ్కి తీసుకెళ్ళడానికి అనువుగా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లాంటి సబ్జెక్ట్స్ చేర్చడం జరిగింది. సో వాటితో పాటు ఈ రోజుల్లో కంప్యూటర్ ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ ప్రతి ఒక్క విద్యార్థికి అవసరం. వారు ఏ బ్రాంచ్ అయినా అవ్వచ్చు, సివిల్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ఇంకో బ్రాంచ్ కావచ్చు. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి మాత్రమే ప్రోగ్రామింగ్ స్కిల్స్ అవసరం అనే రోజులు పోయాయి. ప్రతి విద్యార్థికి కూడా కంప్యూటర్ స్కిల్స్ అవసరం, ప్రోగ్రామింగ్ స్కిల్స్ అవసరం, కోడింగ్ స్కిల్స్ అవసరం. కాబట్టి దానికి అనుగుణంగా పైథాన్ ప్రోగ్రామింగ్ కావచ్చు, సి ప్లస్ ప్రోగ్రామింగ్ కావచ్చు, వాటి కోర్సెస్ కూడా ఫస్ట్ ఇయర్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. వాటికి తోడుగా చాలామంది మన కళాశాలలో చేరే విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీష్లో మాట్లాడగలగడం, ఇంగ్లీష్ బాగా రాయగలగడం చాలా ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్. సో దానికోసం ఇంట్రడక్షన్ టు కమ్యూనికేటివ్ స్కిల్స్ అనేటువంటి కోర్సు కూడా పెట్టాం. కమ్యూనికేషన్ స్కిల్స్ ల్యాబొరేటరీ కూడా ఇంట్రడ్యూస్ చేశాం. అలాగే థర్డ్ ఇయర్ లెవెల్లో పోయినప్పుడు అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ల్యాబ్ కూడా కరికులంలో ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. సో ఈ ఫస్ట్ ఇయర్ మొత్తం కరికులం మీరు గమనిస్తే జనరల్ స్కిల్స్ ఏవైతే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కావాలనో వాటన్నిటిని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే physics, chemistry, science, mathematics knowledge ఏదైతే అవసరమో వాటిని కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే మీ ఓవరాల్ డెవలప్మెంట్.